ఇది పంచవటి గురించిన ఒక క్విక్ బ్రీఫ్. మనం ramayanam గురించి విన్నప్పుడు పంచవటి అనే పేరు తరచుగా వింటూ ఉంటాం కదా. మరి ఆ పేరుకి అసలు అర్థమేంటి, దాని ప్రాముఖ్యత ఏంటో మన సోర్సెస్ వివరిస్తున్నాయి. మొదటగా పంచవటి అనే పదానికే వద్దాం. పేర్లోనే ఉంది, పంచ అంటే ఐదు, వటి అంటే చెట్లున్న తోట. అంటే ఐదు ప్రత్యేకమైన పవిత్రమైన వృక్షాలు ఉండే ప్రదేశం అన్నమాట. ఇక రెండవది, ఆ ఐదు చెట్లేంటి? అవి రావి, మేడి, మర్రి, అశోక, ఇంకా మారేడు చెట్లు. మన సంప్రదాయంలో వీటికి చాలా శక్తి ఉందని నమ్ముతారు. అందుకే ఈ ఐదు చెట్లు ఒకే చోట ఉండటం వల్ల ఆ ప్రదేశానికి ఒక గొప్ప ఆధ్యాత్మిక వాతావరణం వస్తుంది. చివరిగా దీని చారిత్రక ప్రాముఖ్యత. ఇది చాలా ముఖ్యం. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు తమ vanavas సమయంలో తమ పర్ణశాలను, అంటే వాళ్ళ నివాసాన్ని నిర్మించుకుంది ఇక్కడే. రామాయణంలోని ఎన్నో కీలక ఘట్టాలకు ఇది వేదికయింది. సో పంచవటి అనేది కేవలం ఒక తోట కాదు, అది రామాయణ గాథతో పెనవేసుకుపోయిన ఒక పవిత్రమైన చారిత్రాత్మక ప్రదేశం.